जो वो पलटता है सर ये चले हम अंदर चलेंगे सर सर क्या चला है यार क्या चल रहा है कट दो कट दो कट दो क्या चल रहा है ओके सर हम ट्रांजिट ప్రధాన కార్యదర్శి మా యువనాయకుడు భవిష్యత్ ఆశా జ్యోతి తెలుగుదేశం పార్టీ రాజకీయాలకు ఒక దిక్చూసే వంటి వాడు ఈరోజు శ్రీ నారా లోకేష్ జన్మదిన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకి ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటూ ఈరోజు ప్రొద్దుటూరులో లోకేష్ బాబు గారి జన్మదిన కార్యక్రమం తెలుగుదేశం పార్టీ తరఫున శాసనసభ్యులు వరదాల రెడ్డి గారు ముండారెడ్డి గారు రాఘరెడ్డి గారు ముక్తార్ గారు పుల్లయ్య అందరి రఘునాథ్ రఘురాం రెడ్డి గారు అందరి ఆధ్వర్యంలో కూడా నిర్వహించడం జరిగింది లోకేష్ బాబు గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత యువగలం పాదయాత్ర ద్వారా ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడుగా ఒక మేధావిగా ఒక రాజనీతిగా మార్పు చెందినాడు ముఖ్యంగా ఆయనకు మంత్రిగా ప్రమాణం స్వీకారం స్వీకారం చేసిన తర్వాత ఆయనకి ఇచ్చినటువంటి ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్స్ కానీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ అదేవిధంగా మానవర్ల అభివృద్ధి అభివృద్ధి శాఖ కానీ వీటన్నిటికి కూడా సంపూర్ణ న్యాయం చేస్తూ అన్ని డిపార్ట్మెంట్లు కూడా విప్లవాత్మకమైన మార్పులు తెచ్చాడు ఈరోజు ముఖ్యంగా దావోస్ పర్యటనలో ఆయన చేసే చర్చలు ఆయన కలిసిన కంపెనీ ప్రతినిధులు ఆయన పరిణితికి ఆయన దూరదృష్టికి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన ఎంత తప్పిస్తున్నాడో మనందరికీ కూడా పత్రికల ద్వారా మీడియా ద్వారా తెలుస్తుంది ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తులో అభివృద్ధి చేయగలిగే నాయకుడు ఈరోజు దావోసు పర్యటన ద్వారా కానీ కమ్యూనికేషన్ రంగంలో కానీ ఎలక్ట్రానిక్స్ రంగంలో కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ అనేక సంస్థలు నవ్యాంధ్రప్రదేశ్లో స్థాపించడానికి చంద్రబాబు నాయుడు గారి కృషి వలన లోకేష్ గారి కృషి వల్ల పరిశ్రమ ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తున్నారు లక్షలాది ఉద్యోగాలు ఈ రాష్ట్ర ప్రజలకు లభించే అవకాశం ఉంది ఇంత పరిణతి చెందిన నాయకుడు మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని అదే విధంగా భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి సాధిస్తూ అనేక ఉన్నతమైన పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నాను తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి మన యువనాయకుడు రాష్ట్ర భవిష్యత్తు లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా రుద్దుటూరు ఎమ్మెల్యే వడదారెడ్డి గారి ఆఫీసులో వాళ్ళ తమ్ముడు నంద్యాల వడదా రాఘరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు బర్త్డే కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది దాని సందర్భంగా మన కడప జిల్లా ప్రజలకు కడప జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ భవిష్యత్ నాయకుడు తెలుగుదేశం పార్టీలో నాయకుడు ఎన్టీ రామారావు దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పార్టీ పగ్గాలు పెట్టి పార్టీ బలోపేతానికి ఇటు రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమానికి అన్ని దాంట్లో కృషి చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అదే బాటలో నడుస్తూ రాష్ట్ర భవిష్యత్తును రాష్ట్ర యువతను రాజకీయాలకు తీసుకొని వచ్చి రాష్ట్ర భవిష్యత్తు కాపాడాలనే ఆంక్షతో ఈరోజు లోకేష్ బాబు గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి మనం అందరము ఆయన బర్త్డే ఇంకా చాలా చాలా చేసుకోవాలని ఆయన పూర్తిగా నిండు నూరేళ్లు ఉండాలని ఆయుర్ ఆయు ఆయుర్ ఆరోగ్యాలతో బాగుండాలని చెప్పి మనం అంతా దేవుడిని కోరుకుంటూ అందరం కూడా తెలుగుదేశం పార్టీ బలోపేతానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ప్రజలకు సేవలు చేసే విధంగా కార్యకర్తలతో కృషి చేసి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా మన పొద్దుటూరు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఉత్సాహంగా ఆయన యొక్క ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలని పుట్టినరోజులు జరుపుకుంటూ ఉన్నత పదవుల్లో ఇంకా పైకి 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 రాష్ట్ర ముఖ్యమంత్రి హోదా కూడా ఎదగాలని కోరుకుంటూ ఆ మన పొద్దుటూరు తెలుగుదేశం పార్టీ ప్రజల తరఫున ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను